హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాయిస్ కొంచెం చేంజ్ అయింది ఈ సీజన్ వల్ల. ఏమీ అనుకోకుండా వీడియో మొత్తం చూసేసి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా మంచు ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ థర్టీ ఆ మధ్య అవుతుంది. ఇప్పటికీ మంచు అయితే క్లియర్ అవ్వలేదండి, అంతలా ఉందన్నమాట. పిల్లల్ని బయటకు వదలాలంటే నిజంగా ఎంత భయం వేస్తా ఉందో. కరెక్ట్గా టెన్ వరకు కూడా బయటకైతే అస్సలు పంపొద్దు ఎవరు కూడా. ఎందుకు అంటే అప్పుడే మంచి కాలం స్టార్ట్ అయిపోయింది.
పెద్ద
వాళ్ళకే అవుతా లేదు, ఇంకా చిన్న వాళ్ళు ఎలా చెప్పండి. మా ఇంట్లో అయితే ముగ్గురికి ఫీవర్ అనమాట, పిల్లలు ముగ్గురికి. ఫస్ట్ అయితే చింటూకి స్టార్ట్ అయిందండి. నేను ఒకైతే చింటూకి స్టార్ట్ అయిన ఒక టూ డేస్ అయితే వీడియోస్ ఏం కూడా అప్లోడ్ చేయలేదు.
సడన్
సడన్ గా నైట్ టూ ఓ క్లాక్ ఆ మధ్య స్టార్ట్ అయిపోయిందనమాట. ఎలాంటి కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏమీ లేకున్నా.
ఆ
తర్వాతే కోల్డ్ కాఫ్ వచ్చాయండి. ఇంకా మేము వెంటనే ఫస్ట్ అయితే హాస్పిటల్లో చూపించాం. ఆ తర్వాత మనమైతే తాయితీ అయితే కట్టించుకొస్తాం కదా, అక్కడికి వెళ్ళేసి ఇంకా అంతరం కూడా కట్టించుకొచ్చేసాం అనమాట. ఇంకా అలా ఆ బిజీలో అయితే వీడియోస్ ఏం కానీ తీసుకోలేదు, వీడియోస్ కూడా అప్లోడ్ చేసే అంత మూడ్ కూడా లేదనమాట. ఇంకా టూ డేస్ కూడా ఎలాంటి షార్ట్ కూడా అప్లోడ్ చేయలేదండి, అలానే ఉండిపోయాను. సరే ఇంకా హితీని ఎందుకు చూపిస్తున్నావు అంటే ఇప్పుడైతే హితీకి అయితే ఫీవర్ హెవీగా ఉందండి. నైట్ మొత్తం ఫీవర్ అనమాట. ఫస్ట్ అయితే చింటూకి, ఆ తర్వాత బిట్టుకి, వాళ్ళిద్దరికి అయిపోయి హితీకి అయితే స్టార్ట్ అయిపోయిందండి.
హితి
అందుకోసం అని చెప్పేసి హితీకి అయితే ఆల్రెడీ చూపించాం, అయినా కానీ తగ్గలేదనమాట. మళ్ళీ వెళ్ళేసి తాయితీ అయితే కూడా కట్టించుకొచ్చామండి, అప్పటికి తగ్గలేదు. ఇంకా మళ్ళీ తీసుకుని వెళ్దాం, బ్లడ్ చెకప్ అలాంటివి ఏమైనా చేపిద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాము. రెడీ చేస్తున్నాను నేను ఇక్కడైతే.
పిల్లలు
పిల్లలు ఫీవర్ వచ్చేంత వరకు బాగానే ఉంటారండి. వన్స్ ఫీవర్ వచ్చిందంటే సడన్గా తగ్గిపోతారనమాట. డల్ అయిపోవడం, డల్ అయితే ఓకే మళ్ళీ బాగుంటారు, కానీ సడన్గా తగ్గిపోతారనమాట. వెయిట్ లాస్ కూడా అయిపోతారు. ఇంకా మార్నింగ్ మార్నింగే గుత్తొంకాయ కూర అలానే రైస్ అయితే వండేసింది. ఇంకా హితిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి. హితి అయితే ఫస్ట్ రానని చెప్పింది, ఎందుకంటే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇంజక్షన్ అయితే వేశారండి నడుముకి. ఇంకలా భయపడి నేను రాను అని చెప్పేసి తెగ ఏడ్చింది. ఇంకెలాగోలా కన్విన్స్ చేసి తీసుకెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ దగ్గరే ఉందన్నమాట, నా దగ్గరికి రావట్లేదు. ఇంకా నేనైతే ఇంక ఇద్దరిని ఎలా చూసుకోవడం అని చెప్పేసి బిట్టునైతే తీసుకెళ్తున్నానండి. నాకు తెలిసినంత వరకు పిల్లలకి సీజన్స్తో పని లేకుండా ఫీవర్ వస్తూనే ఉంటుందిలేండి. కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా క్లైమేట్ అయితే చేంజ్ అయింది, ఎందుకంటే నాకు కూడా వాయిస్ అయితే పోయింది, నాకు కూడా కొంచెం ఫీవర్ వచ్చినట్టే ఉందన్నమాట. ఇంకా పిల్లల కోసం తప్పదు, మనం ఎలా ఉన్నా సరే కొంచెం యాక్టివ్గానే ఉండాలి. ఇంకా అందులోనూ పిల్లలు ఎక్కువ నాతోనే ఉంటారు కదా, ఇంకా అలా వాళ్ళది నాకు స్ప్రెడ్ అయిందేమో అని చెప్పేసి నా ఫీలింగ్. చూస్తున్నారుగా క్యూ ఎంత ఉందో, ఎంత త్వరగా వెళ్దామన్నా లేట్ అయిపోతుందండి. ఇంకా మేమైతే కరెక్ట్గా టెన్కి ఆ మధ్య వచ్చామన్నమాట. అప్పటికే క్యూ బయట వరకు వచ్చేసిందండి, అంత హెవీగా ఉన్నాయన్నమాట ఫీవర్లు. ఇంకా హీతికి అయితే చూపించాం, హీతికి అయితే ఇంకా నార్మల్ ఫీవరే, అంటే బ్లడ్ చెకప్ ఏం వద్దు అని చెప్పేసి ఒక సలైన్ అయితే పెట్టారు, ఇంజక్షన్ అయితే వేశారనమాట.
ఇంకా అక్కడ నుండి ఒక ఫంక్షన్ అయితే ఉందండి. మన ఫీవర్ ఎలా ఉన్నా సరే ఫంక్షన్లు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ ఫంక్షన్కి కావాల్సినవి తీసుకుంటున్నాం అనమాట. ఏం ఫంక్షన్ ఏంటి అన్నది నేను అయితే చెప్తాను వీడియోలో. ఇంకా హితికి అలానే పిల్లలకు కూడా తీసుకున్నాం కావాల్సినవి.
వెళ్ళే
వెళ్ళేంత వరకు డౌటే అసలు వెళ్తామా లేదా అని చెప్పేసి. ఇంకా లాస్ట్ మినిట్లో అయితే వెళ్ళామన్నమాట. ఇలా వెళ్ళాలి అని అంటే నేను హాస్పిటల్కి కూడా వెళ్ళేదాన్ని కాదు, ఇంకా రెడీ అయ్యేదాన్ని. కానీ ఏం ప్లానింగ్ లేకుండా నేనైతే రెడీ అయిపోయానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి డౌట్ రావచ్చండి. మా చెల్లెలి కొడుకుది ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా పిలిచారు కదా, వెళ్ళకపోతే బాగోదన్నమాట. ఇంకా అందుకోసమని చెప్పేసి రెడీ అయితే అయిపోయాం. హితిని అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంకా హితికి ఫీవర్ ఉంది కదా, చేతికి కూడా ఇంజక్షన్ అయితే పెట్టారండి. అందుకోసమని చెప్పేసి హితిని అయితే తీసుకెళ్ళట్లేదు, పిల్లలిద్దరిని అయితే తీసుకెళ్తున్నాం. అది కూడా వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టు. హితికి ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఇంజక్షన్ అయితే వేపియాలి. ఇక్కడ చింటూ చూడండి, వాళ్ళ అక్క చెప్పు ఒక్కటే వేసుకొని ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. ఇంకా వాని చెప్పులు అయితే అక్కడ ఉన్నాయండి. మొన్న చెప్పాం కదా టెంపుల్కి వెళ్ళి స్లిప్పర్స్ తీయించామని. అప్పటి నుంచి చింటూ Bittu నిజంగా ఎక్కడన్నా వెళ్ళాలంటే ఫస్ట్ స్లిప్పర్సే వేసుకుంటారనమాట.
కొంత
కొంతమంది నాతో చెప్పారు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీకు ఉంటుంది అని చెప్పేసి, అంటే వాళ్ళని పట్టలేమని. కాకపోతే నాకేంటంటే కొంచెం రివర్స్ అనమాట. ఎప్పుడో ఒకసారి తప్ప నన్ను ఎక్కువ విసిగించరండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు నిజంగానే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చింటూ వాడి స్లిప్పర్స్ వాడే వేసుకున్నాడు, వాడంతట వాడే ఎక్కి సీట్లో కూర్చున్నాడు అనమాట. ఇంకా వాడు వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అంటే ఫ్రెండ్స్ వచ్చేసి సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారు.
మాహి
హితి అప్పటి వరకు పడుకొని ఉందండి. ఇంకా మేము వెళ్తున్నామని సౌండ్ వచ్చి లేచేసింది. లేచినా సరే నేను వస్తాను అని చెప్పేసి మారం ఏం చెయ్యట్లేదు. కానీ హితికి మేము ఏం చెప్పామంటే ఇంకా ఇంజక్షన్ వేసుకొని వద్దా వస్తాము పిల్లలకి అని చెప్పేసి చెప్పామన్నమాట. ఇలా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నామని చెప్పింటే ఇంకా వస్తానని చెప్పేసి ఖచ్చితంగా మారం చేసేది.
చెప్
చెప్పాను కదా ఈ మధ్య నన్ను ఏం విసిగించట్లేదు అని చెప్పేసి. ఇలా కార్లో కూడా ఎలాంటి విసుగైతే తెప్పిరండి, కామ్గా కూర్చుంటారు ఒక్కోరు ఒక్కో చోట అన్నట్టు. చింటూ ఇంతసేపు వాళ్ళ డాడీ దగ్గర అంటే ఫ్రంట్ సీట్లో అయితే ఉన్నాడండి. ఇంకా బ్యాక్ సీట్కి అయితే వచ్చాడనమాట మాతో పాటు.
నా
నాకైతే ఒక టూ డేస్ నుండి ఫుల్ కోల్డ్ అండి, అస్సలు బ్లాక్ అయిపోయాయి అనమాట, అంత కోల్డ్. నాకైతే కార్లో వెళ్తే ఇంకా గ్లాసులు ఓపెన్లో చేయాలన్నమాట. ఇంకా ఓపెన్లో పెట్టేసరికి వర్షం అయితే పడుతుందండి, ఫుల్ గాలి. ఇంకా ఓపెన్ చేయలేను, అలా అని క్లోజ్ చేయలేను, అలా ఉంది పరిస్థితి.
మా
ఊరికన్నా ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చు, కానీ మా పూజ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే మాత్రం నిజంగా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి జర్నీ. ఇంకా ఆ జర్నీలో పిల్లలైతే పడుకున్నారు. చుట్టూ అడవులే అనమాట. ఇంకా వెళ్ళే కొద్దీ అడవులే వస్తాయి, మామిడి తోపులు అడవులు అన్నట్టు.
ఇంకా
మేమైతే ఆల్మోస్ట్ ఊరికైతే రీచ్ అయిపోయామండి. కానీ ఫాస్ట్గా రెడీ అయ్యిందంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళి వచ్చేసే వాళ్ళం, అంటే వెళ్తున్నట్టే. కాకపోతే రెడీ అయ్యేసరికి కరెక్ట్గా ఫోర్ ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా బర్త్డే ఫంక్షన్ అంటే ఇంకా అంటే ఈవినింగ్ టైంలోనే మొత్తం ఉంటుంది కదా, కేక్ కటింగ్ అలా అని చెప్పేసి వెళ్తున్నాం. కాకపోతే చూడాలి కేక్ కటింగ్ వరకు ఉంటామా వచ్చేస్తామా అని చెప్పేసి చూడాలి. ఇంకా వెళ్ళేంత వరకు డౌటు అని చెప్పి చెప్పాను కదా, ఇంకా అలా అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం లేట్ చేశానండి.
ఇంకా ఎలా వెళ్ళేది ఎలా వచ్చేది అని చెప్పేసి ఇంకా పిల్లలకి ఇలా ఉంది కదా అని చెప్పేసి కొంచెం లేట్ చేశాను. ఇంకా మబ్బు అయితే అయిపోయింది. వెళ్ళినప్పుడు వెళ్తురుంది కానీ వచ్చేటప్పుడు మబ్బు అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటి దగ్గరికి రీచ్ అయిపోయామండి. టు బి ఫ్రాంక్, మా పూజ వాళ్ళు కూడా అస్సలు అనుకోలేదంట మేము వెళ్తామని చెప్పేసి. ఇంకా కాల్ చేసి ఇలా రోడ్లో ఉన్నాము అనగానే మా పూజ అయితే షాక్ అనమాట.
ఇంకా
ఇతనే అనమాట బర్త్డే బాయ్ నాని. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఈ మధ్య కొంచెం సన్నబడ్డాడులేండి, చాలా లావుగా ఉండేవాడు. అంటే ఫీవర్ తనకు కూడా వచ్చిందంట. ఇంకా అలా అన్నట్టు ఇంకా మేము వెళ్ళిన వెంటనే భోజనాలు అయితే పెట్టేశారు, తినేసాము.
ఇంకా
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం ఇలాంటివన్నీ కూడా జరిగిపోయాయి.
మన
తెలుగు వాళ్ళ ఇంటికి ఎలా వాటర్ ఇచ్చి పలకరించడం ఆనవాయితో, అలానే వచ్చేటప్పుడు ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడం ఆనవాయితీ.
ఇంకా
ఇంట్లోపలైతే ఇలా డెకరేట్ అయితే చేశారండి. ఇంకా మిద్ది పైన అయితే ఇలా అయితే చేశారనమాట కేక్ కటింగ్కి. కానీ మేము కేక్ కటింగ్ అయితే మిస్ అయ్యామండి. ఉందాం అనుకున్నాం కానీ అప్పటికే నైట్ అయిపోతూ ఉంది. ఇంకా ఫాస్ట్గా హితికి కూడా ఇంజక్షన్ అయితే వేపియాలి కదా అలా అన్నట్టు ఇంకా మేము కూడా బయలుదేరిపోయాం. ఇంకా నానిగాడైతే ఒకటే చూ చూపుడు అనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా కాసేపు అలా ఎత్తుకొని ఆడించాం.
మేము
మేమైతే అన్నీ చూసుకొని అయితే బయలుదేరిపోయామండి. అప్పటికే నైట్ అయిపోయింది. ఇంకా మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా చెల్లి వాళ్ళు అలానే మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. మా అమ్మ వాళ్ళు అయితే మార్నింగ్ అలా వస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా నైట్లో అయితే ఇక్కడే స్టే చేసి ఇంకా కేక్ కటింగ్ అంతా చూసుకొని వాళ్ళైతే మళ్ళీ వెళ్తామని అయితే చెప్పారండి.
రేపు
ఇంకా మేమైతే ఉండలేం కదా అని చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాం. ఇంకా మా నాన్న ఎప్పుడు వీళ్ళకి చూసినా ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇలా డబ్బు ఇవ్వడం ఆనవాయితీ అనమాట.
పిల్లలు
పిల్లలు వెళ్ళేటప్పుడు అయితే బాగానే ఉన్నారండి, కానీ వచ్చేటప్పుడు ఇద్దరుని నేనే హ్యాండిల్ చేశాను. ఇంకా నైట్ అయిపోయింది కదా, నేను కూడా అలా కాసేపు అయితే పడుకున్నాను అనమాట.
మేమైతే ఇంటికి.
ఇంటికి రీచ్ అయిపోయామండి. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.